హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు ఒక మళ్ళీ మంచి రెసిపీతో మీ ముందుకు వచ్చేసాను. సమయం తక్కువగా ఉన్నప్పుడు, నోటికి ఏమీ తినబుద్ధి కానప్పుడు, ఇంటికి ఎవరైనా గెస్ట్లు వచ్చినా త్వరగా చేసి పెట్టగలిగే రెసిపీ అండి. త్వరగా అయిపోతుంది, టేస్టీగా కూడా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి. ముందుగా ఉడకబెట్టిన గుడ్లు తీసుకొని పొట్టు ఒలుచుకొని రెండు ముక్కలుగా కట్ చేసుకోండి. స్టవ్ మీద ఒక పాన్ పెట్టి దాంట్లో సరిపడినంత ఆయిల్ వేసి వీడియోలో చూపిస్తున్న విధంగా ఎగ్స్ ముక్కల్ని పరుచుకోండి. అట్లా పరుచుకోవడం వలన ఎగ్స్ బాగా వేగుతాయి. వేగినప్పుడు taste కోసమేనండి, taste చాలా బాగుంటుంది ఇలా వేయిస్తే. ఆ వేయించేటప్పుడే తగినంత పసుపు, ఉప్పు, కారం వేసుకొని బాగా ఫ్రై చేసుకోండి. ఇలా ఫ్రై చేసుకోవడం వలన taste ఇంకా పెరుగుతుంది, ఇన్ కేసు ఒకవేళ మీకు ఇలా ఫ్రైగా కాకపోయినా ఇలా egg కూడా డైరెక్ట్గా ఫ్రై చేసిన egg కూడా సైడ్ డిష్గా తినొచ్చు, పిల్లలకు కూడా పెట్టొచ్చు. లోపల పచ్చ సొన తినని వాళ్ళు కూడా ఇలా వేపితే సొన కూడా మంచి హ్యాపీగా తినేస్తారండి. అలాంటి రెసిపీ ఇది. చూసారు కదా ఎగ్స్ ఎంత మంచిగా వేగుతున్నాయో. ఇది మొన్న చేసిన రెసిపీనండి. ఇప్పుడు మీకు వీడియో చూస్తుంటే నాకే మళ్ళీ తినాలనిపిస్తుంది. ఎంత టేస్ట్గా ఉంటుందంటే అంత టేస్ట్గా ఉంటుంది. నాకే మళ్ళీ తినాలనిపిస్తుంది. నోట్లో నీళ్ళు ఊరుతున్నాయి ఈ రెసిపీని చూస్తుంటే. ఎగ్స్ బాగా వేయించుకున్న తర్వాత ఇలా వేయించుకుంటే ఇంపార్టెంట్ విషయం ఏంటంటే లోపల ఉన్న చందమామ కూడా ఏమి విడిపోదండి. మనం ఎలా అయితే కట్ చేస్తామో అలాగే ఉంటుంది, పీసెస్ పీసెస్గానే ఉంటుంది. చందమామ అన్నానని వేరే అనుకోకండి, మాకెళ్ళి egg లోపల సొన్నే చందమామ అంటారు. మీ సైడ్ ఏమంటారో చెప్పండి. వేయించుకున్నాక ఎగ్స్ బాయిల్డ్ ఎగ్స్ని వేయించుకున్నాక తీసి ఒక ప్లేట్లో పెట్టుకోండి. దాంట్లో వేయించుకున్న తర్వాత ఆయిల్ ఉంటుంది కదండి, అదే ఆయిల్లో కట్ చేసుకున్న సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్ని వేయండి. ఆయిల్ ఒకవేళ లేకపోతే మీకు సరిపడా ఇంకొంచెం ఆయిల్ వేసుకోండి. నాకంటే ఆయిల్ ఉంది కాబట్టి డైరెక్ట్గా ఆనియన్స్ వేసేసాను. ఆనియన్స్ బాగా బ్రౌనిష్లోకి వేయించుకోవాలి. తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ దంచుకొని వేసుకోండి. మీరు పట్టిన పేస్ట్ ఉంటే కాదు, అప్పటికప్పుడు దంచుకొని మెల్లగా మెత్తగా దంచకపోయినా పర్వాలేదు, అల్లం వెల్లుల్లి దంచి రెండు కలిపి దంచి దాంట్లో ఫ్రెష్ వేయండి, taste సూపర్గా వస్తుంది. తగినంత ఉప్పు, ఆల్రెడీ ఎగ్స్లో ఉప్పు వేసామండి, ఈ కర్రీలోకి ఉప్పు కావాలి కాబట్టి వేసుకుంటున్నాము, చూసుకొని వేసుకోండి. తగినంత పసుపు, ఎగ్స్లో ఆల్రెడీ ఆయిల్లో ఉంది పసుపు, ఇంకొంచెం కర్రీలో కావాలంటే కాబట్టి కొంచెం పసుపు. కానీ కలుపుతూనే ఉండండి, కలపకపోతే ఆనియన్స్ కదా కొంచెం అడుగంటినట్టు అనిపిస్తాయి. దాంట్లో తగినంత కారం వేసుకోండి.
అంటే అన్నీ ఉప్పు కారం పసుపు ఎగ్స్లో వేసాం, అది ఎగ్స్కి పట్టేస్తుందండి. మరి కర్రీలో కాడ కావాలి కదా, అందుకని దీంట్లో కూడా సరిపడినంత మీ tasteకి తగ్గంత సాల్ట్ పసుపు కారం వేసుకోండి. వేసుకొని బాగా వేయించుకోండి. తర్వాత దీంట్లోకి ధనియాల పొడి వేసుకోండి. ధనియాల పొడి వేసుకుంటే taste బాగుంటుంది, డైజెషన్ కూడా బాగుంటుంది. తర్వాత గరం మసాలా కూడా వేసుకోండి. వేసుకున్నాక ఈ ఫ్రై చేసుకున్న ఎగ్స్ని దాంట్లో వేసేసి ఈ మసాలా మొత్తం ఎగ్స్కి పట్టేలాగా ఒక 2 మినిట్స్ కలుపుకోండి. 2 మినిట్స్ కలుపుకుంటే ఇంకా కర్రీ రెడీ అయిపోయినట్టే. ఒక్కసారి మీరు ట్రై చేసి ఈ recipy ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో తెలియచేయండి. Okay, bye. Thanks for watching. Please subscribe to my channel.